రాష్ట్రంలో నెలకొన్న యూరియా కొరతపై బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు ఏనుగుల రాకేష్ రెడ్డి స్పందించారు రైతులు ఆశపడి కాంగ్రెస్ కు ఓటేస్తే నేడు గోసపడే పరిస్థితి వచ్చిందన్నారు ఇక తినే కంచంలో మన్ను పోసుకున్నామని కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని కూడా అన్నారు రైతులు ఆశపడి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే గోసపడే పరిస్థితి వచ్చింది తినే కంచంలో మన్ను పోసుకున్నట్టయింది ఏ ఊరికి పోయినా ఏ పిఎస్ఎస్ సెంటర్కి పోయినా రైలు బండి అంత క్యూ కనబడుతున్నది గంటల కొద్దీ రైతులు క్యూ లైన్ల పడిగాపులు కాసి సొమ్మసిల్లి సిల్లి పడిపోతున్నారు గాయాల పాలవుతున్నారు అక్కడ గంటల కొద్ది నిలబడలేక చెప్పులు పెట్టుతున్నారు ఆధార్ కార్డులు పెడుతున్నారు పట్టా పాస్బుక్లు పెడుతున్నారు ఈ ఫోటోలు వీడియోలు అన్నీ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంటే ఇవి ఏఐ జనరేటెడ్ ఫోటోలని ఏఐ జనరేటెడ్ వీడియోలని వాళ్ళు రైతులే కాదని ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు మంత్రులు ఈరోజు రైతులను అవమానిస్తున్నారు అసలు మీకేమైనా బుద్ధి ఉందా ఏ ఊరికి పోయినా ఈరోజు క్యూ లైన్లు కనబడుతుంది అవి ఏ ఏ జనరేటెడ్ వీడియోలు అంటారు ఫోటోలు అంటారు మీరు ఏలో కొట్టి చూడండి భారతదేశంలో ఎక్కడ యూరియా కొరత ఉంది అని అంటే తెలంగాణలో ఉన్నదని చెప్పి ఏ చెప్తున్నది అది తెలుసుకోకుండా వాళ్ళు రైతులు గారు ఏ జనరేటెడ్ ఫోటోస్ ఆకలితోనైనా తెలంగాణ రైతు చవడానికి సిద్ధంగా ఉంటాడు తప్ప ఆత్మగౌరవాన్ని మాత్రం చంపుకొని బతకలేడు ఇది గుర్తుపెట్టుకోవాలి రైతు బజార్కి ఎక్కేది యూరియా బస్తా కోసం కాదు వ్యవసాయాన్ని బతికించడం కోసం తన బతుకు తెరువును కాపాడుకోవడం కోసం నలుగురిని బతికించడం కోసం కానీ ఈరోజు మీరు అసలు లైన్లే లేవు వాళ్ళు రైతులే గారు అని మాట్లాడడం ఏదైతుందో ఇది మీ చేతగాని తనానికి మీ దిక్కుబాలన పాలనకు మీ బాధ్యత రాహిత్యానికి ఒక నిదర్శనం అని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తుంది అరే ఒకవైపు ఏమో కేసీఆర్ గారు ఆ రోజు ఎండాకాలంలోనే వానకాలానికి కావాల్సినటువంటి యూరియా మొత్తము ప్లానింగ్ చేసి అవి ఇక్కడికి తీసుకొచ్చి వాటిని అద్భుతంగా సరఫరా చేస్తే ఈరోజు కనీస ప్రణాళిక ఉందా మీకు కనీసం ఆలోచించిందా ఇంకా పైగా మళ్ళీ ఈ కొరత బీఆర్ఎస్ పార్టీ వాళ్ళనే వాళ్ళ వల్లనే వచ్చిందని మాట్లాడతారు ఏ గూటి పక్షికి ఆ గూటి వార్తలు అన్నట్టు కేసీఆర్ గారు వారు రైతు కాబట్టి స్వతహాగా వారు పొలాలకు కావాల్సినటువంటి నీళ్ల గురించి విత్తనాల గురించి ఎరువుల గురించి పెట్టుబడి గురించి ఆలోచించేటువంటి వాడు అన్ని సమయానికి అందేటి కానీ ఈరోజు జరుగుతుంది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ ప్రభుత్వం వచ్చినటువంటి మొదటి రోజు నుండి నీళ్ళ కోసం ధర్నా చేయడం జరిగింది రైతుబద్ధ కోసము రుణమాఫీ కోసము రైతులు ప్రాధేయపడడం జరిగింది కొనుగోలు లేక రైతులు గుండె బలి కళ్ళాలకార కుప్పల మీద వాళ్ళు కుప్పకూలడం జరిగింది ఇప్పుడు ఏకంగా ఎరువుల కోసం ఏడ్చేట పరిస్థితి నిర్మాణమైంది ఆనాటి రోజులు తీసుకొస్తా అన్నారు రేవంత్ రెడ్డి గారు ఎస్ వంద శాతం ఆనాటి రోజులే తీసుకొచ్చింది తెలంగాణ రాకముందుకు రైతులు తమ పిల్లల్ని తీసుకపోయేది ఎందుకంటే టోకన్ కోసం ఒకరి లైన్లో నిలబడితే యూరియా కోసం ఇంకోరు లైన్లో నిలబడేది ఇప్పుడు పది ఏళ్ళ తర్వాత కేసీఆర్ గారి పాలన అయిపోయి మళ్ళీ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పాలన వచ్చిన తర్వాత మళ్ళీ ఆనాటి రోజులే వచ్చినాయి రైతు పంట వేసుకొని ఆ పంట కారీ ఇవ్వన లేకపోతే మీ దగ్గర క్యూ లైన్లో నిలబడాలి అన్న వ్యవసాయాన్ని కాపాడుకోవాలా లేకపోతే మీ కాళ్ళు పట్టుకొని యూరియా కోసం గోసబడాల దీనికి ప్రభుత్వం సమాధానం చెప్పాల్సింది ఈ సందర్భంగా నేను కోరుతున్నాను రేవంత్ రెడ్డి గారు స్వతహాగా రియల్ ఎస్టేట్ వ్యాపారి కాబట్టి ఈ నీళ్ళ కొరత యూరియా కొరత విత్తనాల కొరత సృష్టిస్తే ఎవడు వ్యవసాయం చేయడు అన్ని మళ్ళీ బీడు పడితే ఆ బీడు పడ్డ భూములను మనం వెంచర్లు చేసుకొని మనం పై నాలుగు పైసలు సంపాదించుకోవాలనే ఆలోచనే తప్ప నిజంగా వ్యవసాయాన్ని బాగుపరచాలనే కనీస జ్ఞానం లేదు నిజంగా జ్ఞానం ఉంటే రైతు బంధు ఇచ్చేసేటోడు నీళ్ళు ఇచ్చేటోడు కరెంటు కొరత లేకుండా ఎరువుల కొరత లేకుండా చూసేటోడు యాభై మూడు సార్లు ఢిల్లీ పోవడానికి సమయం ఉంటుంది కానీ ఒక వ్యవసాయ శాఖ మంత్రినో లేకపోతే ఎరువుల మంత్రినో కలిసి మా తెలంగాణకి ఎన్ని ఎరువులు కావాలని మాట్లాడే సోయలేదు ముఖ్యమంత్రి ఏమనంటే ఢిల్లీలో నాకు ఎరువులు ఏలే అని చెప్పి కేంద్రాల మీద నెట్టేసేట ఒక ప్రయత్నం చేస్తాం అసలు కనీసం కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి ఎవరు నీకు తెలుసా ఆయన పేరు తెలుసా కనీసం ఒక్కసారి అయినా కలిసినవా మాట్లాడినావా కేంద్రం నిర్లక్ష్యం అయితే మరి కేసీఆర్ గారి హయాంలో పది ఏళ్లలో మరి యూరియా కొరితే ఎందుకు లేదు తెలంగాణ నువ్వు వచ్చినా ఎందుకు కొడుతున్నది అంటే నీకు కనీసం అంచనా లేదు ఓ ప్రణాళిక లేదు ఓ పద్ధతి లేదు కాబట్టి ఈ రోజు రైతులు గోసబడేటువంటి ఒక పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రం నిర్మాణమైంది ఇంక ఇది సరిపోనట్టు అక్కడ పోలీసులు పెట్టి యూరియా వస్తున్నాడు పోలీసు పహారాల పహారతో నిజం అంతను సుఖం పూసేవి అయితే అన్ని చక్కగానే ఉంటాయి మరి పోలీసులు ఎందుకు ఈరోజు పోలీసులను పెట్టి రైతుల గొంతు నొక్కేటువంటి ప్రయత్నం చేస్తున్నావు కానీ రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ లో ఈ పోలీసులను పెట్టి బ్యాలెట్ కాడ ఓట్లను ఆపగలుగుతాను అది సాధ్యం అవుతుందా నీ పాలన చూసిన తర్వాత మళ్ళా ముప్పై ఏళ్ళ దాకా కాంగ్రెస్ పార్టీ దిక్కు దైవ లేకుండా పోతుంది సందర్భం గుర్తు చేస్తున్నా ప్రజా పాలన తీసుకొస్తామన్నారు రైతు పాలన తీసుకొస్తామన్నారు లాస్ట్ కి రాబందుల పాలన తీసుకొచ్చిండు రైతులను గోసబుచ్చుకుంటున్నారు పీక తింటా ఉన్నారు ఎద్దేడ్చిన వ్యవసాయం రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడేదన్నారు ఈరోజు రైతు ఏడ్చేటువంటి రాజ్యాన్ని తీసుకొచ్చినందుకు తప్పకుండా నీకు బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నాం జై హింద్ జై తెలంగాణ జై కిసాన్